చదువు రాయి, నువ్వు రాయి.
నువ్వు ఎందుకు వచ్చినా చదవకపోతే మానే వాను.
దాన్ని ఫోర్ రాయి. ముందు ఏం చెప్పావు? పుణ్యం ఇంటికి వెళ్ళి వచ్చాక రాస్తా అని చెప్పావుగా, మరి ఏమైంది? రాయ్,
నువ్వు ఎందుకు వచ్చినా నేను చదివేస్తే ఆపునే ఆపను. చేతుకోకపోతే చేతుకోకపోతే అయితే మానే మాను.
రాసుకో దాన్ని. రాయి రాయి.
రాస్తా. నేను భయపడిపోయాను అనుకోకు, రాస్తా నన్ను కానీ అర్థమైందా?
నర్సరీలో వేస్తే సరిపోతుంది, సెకండ్ క్లాస్లో కాకుండా. అందరూ అన్ని కర్తిక కూడా నర్సరీకి వస్తుంది, నువ్వు నర్సరీకి వెళ్ళు.
మమ్మల్ని ఏం చేయకుండా అవసరం ఏదో మాను మాను, అర్థమైందా?
ఏంటి
వాళ్ళు ఎందుకు వచ్చినా అవసరం వచ్చినా నేను మీరు వచ్చినా నేను మానే మాను.
ఎందుకలా మొండిగా చేస్తున్నావు?
అవును చేస్తాను చేస్తాను చేస్తాను.
ఎందుకు ఎందుకు? నీకు రాదు కాబట్టి, నీకు చదువు రాదు, నీకు చదువు రాదు కాబట్టి నువ్వు మొండిగా చేస్తావు. నీకు అసలు చదువే రాదు, నీకేం రాదు, నువ్వు మొద్దు బాబువి, నీకేం రాదు. నిజంగా చెప్పాలంటే నువ్వు చాలా మొద్దువి. చాలామంది చాలా పిల్లలు చాలా షార్ప్గా టకా టకా చెప్పింది లాస్ట్ వరకు అయ్యేంత వరకు తల పైకి ఎత్తి చూడలే చూడరు. శ్రీముఖి లాంటి వాళ్ళని చూడు, వాళ్ళు సెకండ్లో ఉంటారు, నువ్వు నర్సరీలో ఉంటావు. ఎందుకంటే చదవవు కదా, నువ్వు రాయవు, నీకు బద్ధకం, మీరు ఏం చేసినా నేను రాయను, నువ్వేం చేసినా నేను ఏం చెయ్యను అంటావు కదా. అలాంటి వాళ్ళకి చదువులు రావు.
అవంతా చెప్పి నా భయపెట్టి నా భయపెడతామని అనుకోకు, అర్థమైందా?
నిన్నేం భయపెట్టను నాన్న, నిన్నేం భయపడను, నీకు నీకే తెలుస్తుంది, నీకు నీకే తెలుస్తుంది, నేనెందుకు భయపడతా నేను? నువ్వు అసలు చదువుకోవట్లేదు, అస్సలు చదువుకోవట్లేదు. ఫోర్ స్పెల్లింగ్ కూడా రాదంటే నువ్వు సెకండ్కి ఎలా వెళ్తావు?
నాకు వచ్చు.
నీకేం రావు spellings.
F O U R four F I V five
thirteen spelling చెప్పు.
T H ఆర్.
అది తప్పు తప్పు. నువ్వు అందుకే నర్సరీకి వెళ్ళాలి.
ఇంకా నేర్చుకోలేదు. అవును, ఎందుకు నాకు రాదు.
ఏంటి ఎందుకు నేర్చుకోలేదు? ఏ క్లాస్లో నేర్చుకోవాలి నువ్వు? ఏ క్లాస్లో నేర్చుకోవాలి? ఎప్పుడైనా బుక్ పెట్టి చదివావా? ఆ శ్రీముఖి వాళ్ళు చూడు, ట్యూషన్కి వెళ్ళి కష్టపడి చదువుకుంటారు ఆ పిల్లలు.
కష్టమైతే కష్టమైన నాకేం వస్తాం.
అది నీకేం నష్టం లేదు, అందుకే నీకేం రాదు కూడా. నీకేం రాదు అన్వి, నీకేమీ రావు, స్పెల్లింగ్స్ రావు, ఏమీ రావు నీకు. అలా బ్యాడ్ బాయ్లా తిరుగుతుంటావు, నీకు రావు. వస్తే ఈ పాటికి రాసేవాడివి, నీకు రావు.
పెన్సిల్ ఈ పెన్సిల్ గట్టిగా షాప్ నేను వస్తాను, చూసుకో.
ఏంటి ఏం చేస్తావు?
ఈ పెన్సిల్ బాగా ఇంకా షార్ప్ చేసి ఇంజక్షన్ లాగా గుచ్చేస్తాను.
చదువు రాదుగా, అదే చేయలే. అల్లరి బాబులు ఉంటారే, పోలీసులు వాళ్ళు పట్టుకుంటారు అల్లరి బాబుల్ని, అలా పట్టుకుంటారు. చదువులు రాకపోతే ఏం చేస్తారు? అలా గుచ్చినా చేసినా ఇంకేం చేస్తారు? పోలీసులే పట్టుకుంటారు. చదువు రాదు మనకి. హనుమజేజిలాగా రాముడిలాగా బాగా చదువుకోవాలి. చెప్తే పేరెంట్స్ చెప్తే చదువుకోవాలి, టీచర్స్ చెప్తే చదువుకోవాలి. ఎవరు చెప్పినా నేను చదువుకోను, నేను ఎక్కడికి వెళ్ళినా చదువుకోను అంటే చదువు రాదు. ఇప్పటికైనా రాస్తావా అంటే వన్ టూ త్రీ ఫోర్ నీకు టెన్ వరకు కూడా రావు నెంబర్స్.
నాకు టైం వరకు కూడా
మరే ఎన్ని ఏ ఏ సెకండ్ క్లాస్కి వస్తే ఎన్ని నెంబర్స్ రావాలి నీకు? ఎన్ని నెంబర్స్ రావాలి
నేను ఇంకా నేను ఇంకా ఉన్న ఫస్ట్ క్లాస్, అర్థమైందా? నేను నేను వచ్చేది సెకండ్ క్లాస్ ఏం కాదు, అర్థమైందా?
నీకు? అసలు స్పెల్లింగ్స్ హండ్రెడ్ వరకు వచ్చి ఉండాలి. అందరి పిల్లలకి వస్తాయి లేదా? నువ్వు నేను నీకు చెప్పను, అందరి పిల్లలకి వస్తాయి, అందరూ బాగా చదువుకుంటారు.
వస్తే రాని నేను ఇంకా నేర్చుకుంటున్నానుగా.
ఏం నేర్చుకోవు నువ్వు, నువ్వు ఎప్పటికీ నేర్చుకోవు.
ఆ, ఆ, లతిక కూడా వచ్చి అడిగాను నేను.
లతికకు కూడా వచ్చు.
నాకు ఫోన్ చేశారు, నాకు ఫోన్ చేశారు,
ఏమని అడగాను?
నాకు ఫోన్ చేశారు. నని పెద్ద అని చెప్పి నాకు తెలియని అన్నంది.
దానికి ఎప్పుడు ఫోన్ చేసావని అడుగుతున్నావా? లతికాకా? లతికాకా? లతికాకి నేను ఫోన్ చేసి, లతికాకు వచ్చు ముందరే. మంచి పిల్ల లతిక, నేర్చుకుంటుంది అది.
నాకేం వస్తాం?
అదే నీకేం నష్టలేదులే, ఏముంది, నువ్వు అలా అవారాలా తిరుగు రోడ్డు మీద.
బాధ పడతాను చూసుకో, మొత్తం మాట్లాడతా.
రాసేసుకోవచ్చు కదా అలా పిచ్చి మాటలు మాట్లాడే బదులు. రాసేసుకో, వచ్చు కదా, గుడ్ బాయ్లో రాసేసుకో.
ఫస్ట్ అమ్మ అమ్మ బయటని ఏమి గుంజుకోవాలి కాదు.
ఎందుకు
అవును అంతే.
ఎందుకు రాసుకోమని చెప్పిందనా?
కాదు, గట్టిగా గట్టిగా తిడుతుంది అక్కడే.
తిట్టకపోతే రాస్తావా?
సో
తిట్టకపోతే రాస్తావా? రా రాసైతే.